Welcome to New King Mobiles Vinukonda. Oppo A5X అండి, అతి తక్కువ బడ్జెట్లో బెస్ట్ మొబైల్. 6000 mAh బ్యాటరీతో పాటు 5G మొబైల్ అండి. మీకు 44 వాట్స్ ఫాస్ట్ ఛార్జింగ్తో వస్తుంది. ఈ మొబైల్కి మన న్యూ కింగ్ మొబైల్స్లో ఆఫర్లు అయితే ఉన్నాయండి. కేవలం ఆన్లైన్ ప్రైస్కే మొబైల్ ఇస్తూ మనమైతే 3 గిఫ్ట్లు 4 గిఫ్ట్ల వరకు ఫ్రీ ఇస్తున్నాం. మినీ గ్రైండర్, juicer plus hot వాటర్ కెటిల్ అండి, ప్లస్ బ్యాగ్. ఈ ఆఫర్ అయితే మన కస్టమర్ తీసుకున్నారు. ఒక్కసారి కస్టమర్ మాటల్లో విందాం. హాయ్ బ్రదర్, ఏం పేరన్నా?
ఆయన రోహిత్.
లాస్ట్ టైం కూడా మీరు మన దగ్గర మొబైల్ తీసుకున్నారు కదా, ఏ ఊరన్నా మీది?
అవును, కొప్పునూరు.
కొప్పునూరు. ఎన్ని కిలోమీటర్లు వినుకొండ నుంచి?
100 ఉంటుంది అన్న.
100 కిలోమీటర్లు. ఇది ఎక్కడ చూసారన్న మన ఆఫర్?
ఇన్స్టాగ్రామ్ ఫాలో
ఇన్స్టాగ్రామ్లో చూసారు, ఫాలోవర్. ఎలా ఉన్నాయన్న? ఓన్లీ 11,500కి మీకు 5G మొబైల్తో పాటు బ్యాటరీ బ్యాక్ కూడా బెస్ట్ బ్యాటరీ ఉంటుంది అన్న.
అవును,
దీనికి ఇన్ని ఆఫర్లు ఇచ్చాం, బాగున్నాయన్న ఆఫర్స్?
బాగున్నాయి.
Thank you అన్న, అంత దూరం నుంచి వచ్చి పర్చేజ్ చేశారు. ఇలాంటి మరిన్ని ఆఫర్లు కావాలంటే మన ఇన్స్టా పేజ్ అయితే ఫాలో అవ్వండి, విజిట్ చేయండి new king mobiles, near Chandra hospital దగ్గర, Suresh Mahal road, Vinukonda. Thank you.